Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు టుడే బిజినెస్ న్యూస్కి వెళ్ళే ముందు ముందుగా సపోర్ట్ సపోర్ట్ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు thirty first July two thousand twenty five. First ఒక disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommend, గుర్తించండి. సో నిన్నటి నిన్నటి నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ చూద్దాము. నిన్న Nifty thirty four percent up. ఇది ప్రతి గురువారము మన ఎక్స్పైరీ ఉంటుంది. ఈరోజు గురువారం, ఈరోజు ఎక్స్పైరీ ఉంటుంది కాబట్టి మార్కెట్లో హెచ్చుతగ్గుల అవకాశం ఎక్కువ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ నిన్న సెవెంటీ పర్సెంట్ డౌన్. ఇది ప్రతి బుధవారం ఎక్స్పైరీ ఉంటుంది. Sensex one forty four up. ఇది ప్రతి మంగళవారం ఉంటుంది, ఎక్స్పైరీ ఉంటుంది, గుర్తించండి. ఇండియా విక్స్ కొద్దిగా కొద్దిగా డౌన్ అయింది, పాయింట్ త్రీ టూ. ఇది టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉన్నప్పుడు మార్కెట్ అలాంటి చూపిస్తుంది కొద్దిగా, కాబట్టి స్థిరంగా ఉందని భావించవచ్చు. నిన్న ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ వారు మన బయింగ్ సెల్లింగ్ చేశారు. ఫారినర్స్ సుమారు ఎయిట్ ఫిఫ్టీ క్రోర్స్ వర్త్గా షేర్స్ అమ్మితే, మ్యూచువల్ ఫండ్స్ వారు దానికన్నా డబుల్గా one thousand eight twenty nine crores buy చేశారు. దీన్ని బట్టి మార్కెట్ ముందు ముందు పెరుగుతుందని ఉద్దేశం. అండ్ యూఎస్డి డౌన్స్ నిన్న కొంచెం మిక్స్డ్గా క్లోజ్ అయింది. U S Dow Jones one seventy five down, Nasdaqs thirty one point up and S and P five by eight point down. ప్రస్తుతము మన Singapore Nifty one nine five down. ఎందుకంటే నేను యూఎస్ఏ యూఎస్ఏ మన డొనాల్డ్ ట్రంప్ ఇండియా మీద twenty percent twenty five percent tariff విధించాడు. దాని మూలంగా మార్కెట్ డౌన్ డౌన్గా ఉండే అవకాశం ఉంది. దాన్ని బట్టి సింగపూర్ నిఫ్టీ ఇప్పుడు నష్టాలు బట్టి నడుస్తుంది. సో దీన్ని బట్టి కూడా మన మార్కెట్ మార్కెట్ ఈరోజు గ్యాప్ డౌన్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉందో గుర్తించండి. సో బ్యాన్లో ఈరోజు ఐదు షేర్స్ ఉన్నాయి. ఒకటి I X, SAIL, N M D C, H C L and L I C housing finance. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్ బ్యాన్లో ఉంటే ఈరోజు ఈ షేరు ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలుండదు, బట్ అమ్మడానికి వీలుంటుంది. బట్ ఇవి క్యాష్ సెక్షన్లో తీసుకోవచ్చు. సో దీన్ని బట్టి ఈ షేర్ కొంచెం తగ్గడానికి ఈరోజు అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ business news, fifteen business news మనం ట్వెల్వ్ న్యూస్ పేపర్స్ చూస్తున్నాము. సో ఈ వార్త మూలంగా షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇది గ్యాప్ అప్తో ఓపెన్ అయితే, అంటే ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఓపెన్ అయితే వదిలేయడం మంచి, కూల్ ఆఫ్ ఇంత తీసుకోవచ్చు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళు తీసుకున్న వారు ప్రాఫిట్ బుకింగ్ జరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈనాడులో మొదటి వార్తగా వచ్చింది, twenty percent tariff on India by U S A అనే వార్త వచ్చింది. సో దీని మూలంగా మార్కెట్ కొంత తగ్గే అవకాశం ఉందో గుర్తించండి. సాక్షిలో Jio Finance raises fifteen thousand eight hundred crores warrants ఇచ్చి దాన్ని ఫండ్స్ సమీకరిస్తున్నట్టు వార్త వస్తుంది. కాబట్టి జియో ఫైనాన్స్ ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. మంచి ఫండమెంటల్ కంపెనీ, మన అన్ని రిలయన్స్ గ్రూప్ చెందిందిగా గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో టాటా మోటార్స్ ఎదిగి ఇటలీ కంపెనీ ఒక తీసుకుంటే వార్త వచ్చింది, ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్ పెట్టి. సో టాటా మో మోటార్స్కు ఇది ముందు ముందు రెవెన్యూ ఇన్కమ్ ఇచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం టాటా స్టీల్ రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తుంది కాబట్టి కొన్ని కంపెనీ రిజల్ట్స్ బాగా మంచిగా ప్రకటిస్తున్నాయి. అంత ఒకటి టాటా స్టీల్, అది almost one sixty percent up అయి టూ థౌసండ్ సెవెంటీ ఎయిట్. మన టాటా స్టీల్ కూడా చాలా రోజులు రికమెండ్ చేస్తాము. ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ను ఎప్పుడు బై అండ్ డిప్స్ కింద అండ్ సెల్ అండ్ రైస్ కింద ఉంచ ఉంచడం అనేది మంచి పద్ధతి.
అండ్ జేబీ ఫార్మా కూడా మంచి రిజల్ట్ ఇచ్చినప్పుడు వచ్చింది ఫోర్టీన్ పర్సెంట్ అప్, రెవెన్యూ కూడా నైన్ పర్సెంట్ అప్, అది కూడా గుర్తించండి. స్ట్రాంగ్ క్యూ వన్ రిజల్ట్స్ మూలంగా న్యూ ఇండియా ఇన్సూరెన్స్ నేను ఏకంగా థర్టీ రూపీస్ పెరిగింది, ఎయిటీన్ పర్సెంట్, అవి గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన ఎన్ఎస్ ఇండియా, ఇది ప్రతిసారి మనం వార్త వస్తుంది. ఇది ముందు ముందు మల్టీ బ్యాగర్ కంపెనీ అవకాశం కనిపిస్తుంది, ఎందుకంటే దీనిలో మంచి క్యాపెక్స్ కూడా జరుగుతుందిగా గుర్తించండి. బిజినెస్ లైన్లో ఆస్ట్రేలియా ఇది కూడా మంచి హెల్త్ కేర్కి సంబంధించిన ఇది ఇది almost twenty percent twenty percent దీన్ని క్యూ వన్ రిజల్ట్ పెరిగిన వార్త వచ్చింది. అదిగాక బెంగళూరు ఫైవ్ ఎయిట్ క్రోర్స్ పెట్టి ఒక హాస్పిటల్ ప్రాజెక్ట్ నిర్మించడానికి ఉంది. సో హెల్త్ కేర్లో కూడా ఇది ఒక మంచి షేర్ కింద పరిగణి పరిగణించచ్చుగా గుర్తించండి. బ్రోకర్ కాల్ కింద ఎన్టీపీసీ ఉంది, ఆ ఎన్టీపీసీ గుర్తించండి. ఎప్పుడైతే బ్రోకర్ కాల్ కింద మన బిజినెస్ లైన్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ మరొకటి మంచి ఫండమెంటల్ కంపెనీగా ప్రతిసారి చెప్తున్నాము, ఎన్టీపీసీ అండ్ ఎన్టీపీసీ గ్రీన్ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రతి buy on dips and sell on rise కింద ఈ షేర్ షేర్ను కూడా గుర్తించండి. హిందూ ప్రకారం ఎంఎండి మంచి మంచి రిజల్ట్ ఇచ్చిన వార్త వచ్చింది, twenty percent almost four thirty three. M and D మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. అకౌంట్స్ టైం ప్రకారం బులిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అవుతుంది G I C, General Insurance of Corporation ఇచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది. సో ఇన్సూరెన్స్ షేర్స్ అన్ని కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి. ఈ షేర్ కూడా నిన్న పెరిగింది. సో ట్రెండింగ్లో ఉంది కానీ గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం సొనా సొనాటా సాఫ్ట్ రిజల్ట్ ఇచ్చింది seven point four seven point four year on year ఇంక్రీజ్లో net profit కూడా one crore one hundred thirteen crores వచ్చినట్టు ఉంది, అది గుర్తించండి. స్టాక్ ప్రకారం ఫ్యాక్ట్ ఉంది. ఇప్పుడు రిజల్ట్స్ మన రైనీ సీజన్ వస్తుంది కాబట్టి మన ఫ్యాక్టరీకి సంబంధించిన షేర్స్ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం హైడ్రీ సిమెంట్ కూడా రిజల్ట్ మంచి పరిచింది, ఆల్మోస్ట్ థర్టీ సెవెన్ పాయింట్. ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. మనీ కంటే ప్రకారం రైస్ రైస్ రైల్వేకి సంబంధించిన షేరు ఇది నబార్డు అండ్ నాబ్కాన్స్ నుంచి ఎంఓ పెట్టుకున్న వార్త వచ్చింది. దీని మూలంగా ముందు ముందు ఈ షేరు పెరిగే అవకాశం కనిపిస్తుంది ఈ ఎంఓ అయినా. సో డ్యూ ఇవి వార్తలు. ఈ వార్తల అనంతరం తర్వాత కూడా మనం టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. దానిక ముందు ముందు డివిడెండ్ కొన్ని బోనస్ విషయాల గురించి తెలుసుకుందాము. సో డివిడెండ్ ఇప్పుడు తెలుసుకోవచ్చు. ఈరోజు ఈ డివిడెండ్ ఎక్స్ డివిడెండ్ కాబోతుంది. అంటే ఈరోజు అయితే ఈ షేర్ కొంటే డివిడెండ్ రాదు. ఇంతకుముందు నిన్న కానీ అంతకుముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అందు మూలంగా ఈ షేర్ కూడా ఈరోజు కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది డివిడెండ్ అడ్జస్ట్ మూలంగా. అవి ఏం కంపెనీ అంటే బాలకృష్ణ industry, Bharat BPCL, Bharat petrol corporation, Coforge, carbon universal, Chambal material technology, civet company, Pratap stocks, Godrej Agrovet, G P T infra project, Granules India. ఈ రోజు అంటే రేపు కొన్ని డివిడెండ్స్ రాబోతున్నాయి. సో ఈ రోజు కానీ అంతకుముందు ఎవరైతే షేర్ కొంటారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది పర్ షేరు. రికార్డ్ డేట్ రేపుగా గుర్తించండి, ఫస్ట్ ఆగస్టుగా. అవేంటంటే R V N X two rupees per share, Amara Raja battery five rupees twenty paise per share, Andhra paper one rupee per share, Balaji Amines eleven rupees per share, Bata nine rupees per share, Chennai Petro five rupees per share and City Union Bank two rupees per share. So రేపు రికార్డ్ డేట్ కాబట్టి ఈ రోజు కానీ రేపు అంతకుముందు కొన్న వారికి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఈవెంట్స్ సమాచారం కింద ఈరోజు యూరోపియన్ యూనియన్కి సంబంధించిన జర్మనీ యొక్క సిపిఐ డేటా రాబోతుంది. అంటే రేపు ఆగస్టు ఫస్ట్ ఆగస్టు నాడు ఇండియా ఆటోమొబైల్కి సంబంధించిన డేటా రాబోతుంది. కాబట్టి ఆటోమొబైల్ ఇండస్ట్రీ అన్ని ఈరోజు కొద్దిగా హెచ్చుతగ్గులయ్యే అవకాశం ఉంటుందో గుర్తించండి. అండ్ బోనస్ కింద కూడా ఇందులో H D F C bank bonus rates one is to one కింద హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది August twenty sixth record date. అంటే మోరీ ఆర్గనైజ్ బోనస్ రేట్ కూడా one is ten thirty ten షేర్లకు ఒక షేర్ చొప్పున రికార్డ్ డేట్ రేపు ఉంది, గుర్తించండి. అండ్ నెక్స్ట్ ఇండియా కూడా బోనస్ వన్ is వన్కి ఉంది, దాని రికార్డ్ డేటు ఎయిత్ ఆగస్టు గుర్తించండి. సో ఈరోజు రిజల్ట్స్ ఈ కంపెనీ లిస్ట్ ఉంది. Company almost Hindustan Lever, Maruti and Coal India మొదలుగా అన్ని కంపెనీలు ఉన్నాయి రిజల్ట్స్. సో దీని మూలంగా కూడా ఈ షేర్లకు ఈరోజు హెచ్చుతగ్గులయ్యే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఇవి వార్తలు. దీన్ని ఇప్పుడు మనం వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. కంపెనీ యొక్క టెక్నికల్ అనాలిసిస్. సో కంపెనీ ప్రతి టెక్నికల్ అనాలిసిస్ చూడమనగా కంపెనీ యొక్క షేర్ మన హెచ్చుతగ్గులు ఎలా ఉంది, negative, positive, down trend, up trend అనే విషయం తెలుస్తుంది. సో ఆ లెవెల్స్ని బట్టి షేర్ కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్ మనం వాడాము. ఒకటి moving averages twenty days, fifty, hundred and two hundred. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ట్రేడ్ అవుతుందో అది కంప్లీట్ ట్రెండింగ్ ఉండి పాజిటివ్ ఉండటం అనుకోవచ్చు. అది తగ్గిన కొద్దిగా కిందికి డౌన్ అయ్యే అవకాశం ఉందో గుర్తించండి. అట్లనే ఇంకోటి ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది జీరో టు హండ్రెడ్ ఉంటుంది. ఎప్పుడైతే ఫార్టీ ఫైవ్ ఎబో ఉంటుందో ఆ ట్రెండింగ్ ఉండి అండ్ ఎబో సెవెంటీ ఫైవ్ అయితే ఓవర్ బాట్ అయ్యి మరి తగ్గే అవకాశం ఉంటుందో గుర్తించండి. సో ఈ రోజు చదివిన వార్తల యొక్క షేర్లను కూడా చూద్దాము. ప్రతిరోజు చెప్పినట్టే silver B and gold B కూడా చెప్తున్నాము. ఇవి ఎందుకంటే హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. సో సిల్వర్ గోల్డ్ కొననే కొన లేని వాళ్ళు ఈ షేర్లను కూడా కొనుక్కొని షేర్లు పెరిగిన గోల్డ్ అండ్ సిల్వర్ పెరిగినప్పుడు షేర్లు అమ్ముకోవచ్చు. తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందా గుర్తించండి. ఇక్కడ సిల్వర్ బి ఉంది ప్రస్తుతం one nought nine eighty eight percent ఉంది. నిన్న థర్టీ సిక్స్ పర్సెంట్ పెరిగింది. ఇది lowest seventy seven rupees, highest one twelve rupees. Technical చాలా చెప్పిన ఇది ఆల్మోస్ట్ మూవింగ్ ఆల్రెడీ పైన ఉంది. అండ్ ఆర్ఎస్ఐ కూడా సిక్స్టీ ఉంది, అది గుర్తించండి. గోల్డ్ బీ కూడా ప్రస్తుతం eighty two thirty nine percent ఉంది. నిన్న ఫార్టీ ఎయిట్ పర్సెంట్ పెరిగింది. Lowest five fifty eight rupees, highest eighty five rupees. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పై ఉంది. అండ్ టెక్నికల్ ఆర్ఎస్ఐ కూడా బాగుంది fifty five. And Jio finance Jio finance ప్రస్తుతం త్రీ ట్వంటీ, నిన్న ఎయిటీ పర్సెంట్ తగ్గింది. Lowest one ninety eight, highest three sixty three. టెక్నికల్గా ఆర్ఎస్ఐ బాగుంది, ఫిఫ్టీ సిక్స్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుందో గుర్తించండి. And Tata motor Tata motor కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈరోజు ఈ వాతావరణంలో పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఉంది. నిన్న ట్వంటీ ఫోర్ రూపీస్ తగ్గింది. Lowest five thirty five, highest one thousand one seventy. ఈ టెక్నికల్ కొంచెం వీక్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే బిలో ఫార్టీ ఫైవ్ ఉంది, ఫార్టీ టూ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ అవి కూడా ఇక్కడ హండ్రెడ్ టూ హండ్రెడ్ కావాలి. ఎప్పుడైతే సిక్స్ నైన్ సెవెన్ క్రాస్ అవుతుందో ముందు ముందు పెరిగే అవకాశంగా గుర్తించండి. టాటా స్టీల్ టాటా స్టీల్ ప్రస్తుతం one sixty one thirty six percent ఉంది. నిన్న థర్టీ త్రీ పర్సెంట్ తగ్గింది. Lowest one twenty three, highest one seventy one. టెక్నికల్గా పర్వాలేదు, ఆర్ఎస్ఐ ఫిఫ్టీ త్రీ ఉంది, సౌండ్గా ఉన్నది భావించవచ్చు. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ హౌస్ పైనే ట్రేడ్ అవుతుందో గుర్తించండి.
New India assurance new India assurance ప్రస్తుతం two nought four thirty five పైసలు ఉంది. నిన్న ఆల్మోస్ట్ థర్టీ వన్ రూపీస్ పెరిగింది. ఆల్మోస్ట్ దీని యొక్క నెట్ మన low one thirty five highest three nought one. So నిన్న ఆల్మోస్ట్ పెరిగింది ఆల్మోస్ట్. అందుకే I I jump అయ్యి ఆల్మోస్ట్ ఆర్ఎస్ఐ బిలో ఫార్టీ నుంచి ఒకసారి సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ అయింది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ కూడా నిన్ననే క్రాస్ అయిందిగా గుర్తించండి. ఎన్ఎల్సీ ఇండియా మంచి గవర్నమెంట్ కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం టూ ఫార్టీ ఫోర్ ఉంది. నిన్న ఫోర్ రూపీస్ పెరిగింది. Lowest one one eight six, highest two nine six. Technical ఇది బాగుంది. Fifty nine sixty, almost sixty R S I ఉంది. స్ట్రాంగ్గా ఉన్నట్టుగా గుర్తించవచ్చు. అండ్ అన్ని మూవింగ్ పైన ఉంది. కంటిన్యూగా రెండు రోజులు పెరుగుతుంది. ఈ రోజు పెరిగే అవకాశం ఉంది, subject market conditions. N T P C limited ప్రస్తుతం త్రీ థర్టీ నైన్ ఉంది. నిన్న ఫోర్ రూపీస్ పెరిగింది. Lowest two nine three, highest four forty eight. Technical ఇది కూడా బాగుంది. ఫిఫ్టీ ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ఉంది. ఇక్కడ three forty four moving two hundred moving కింద ఉంది. ఎప్పుడైతే త్రీ ఫార్టీ ఫోర్ క్రాస్ అవుతుందో ముందు ముందు ఇంకా పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. ఆస్టర్ డిఎం ప్రస్తుతం ఫైవ్ నైంటీ టూ. నిన్న వన్ రూపీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. Lowest three fifty five, highest six twenty five. Technical కూడా ఇది బాగుందని చెప్పొచ్చు. ఫిఫ్టీ ఉంది. మూవీ ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. జిఎస్ఐ జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ప్రస్తుతం త్రీ ఎయిటీ టూ. నిన్న టెన్ రూపీస్ పెరిగింది. Lowest three forty seven, highest five twenty five. Technical చూస్తే కూడా ఇది ఇంప్రూవ్ అయ్యి ఫిఫ్టీ అయింది R S I. Almost moving average ten twenty ten to fifty days cross అయింది. బట్ ఇక్కడ three ninety four three ninety five three ninety five cross అయిన తర్వాత ముందు ముందు ఇంకా ఎక్కువ పెరిగే అవకాశంగా ఉందిగా గుర్తించండి. ఎస్ ఎంఅండ్ఎం మహీంద్రా మహీంద్రా మంచి ఫండమెంటల్ కంపెనీ. నిన్న ఆల్మోస్ట్ టెన్ రూపీస్ పెరిగింది. ప్రస్తుతం three three thousand two nought eight ఉంది. Lowest two thousand four twenty five, highest three thousand three hundred. టెక్నికల్గా ఇది కూడా బాగుంది. ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఆర్ఎస్ఐ. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ట్రేడ్ అవుతుందో గుర్తించండి. ఫ్యాక్ట్ ప్రస్తుతం నైన్ సిక్స్ త్రీ ఉంది. నిన్న ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ పెరిగింది. Lowest five sixty five, highest one thousand one twelve. Technical ఇది బాగుంది. ఫిఫ్టీ టూ ఉంది ఆర్ఎస్ఐ. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. సో ముందు ముందు పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. సొనాటా సాఫ్ట్వేర్ ప్రస్తుతం ఫోర్ ఫోర్టీ ఉంది. నిన్న సిక్స్ రూపీస్ పెరిగింది. Two eight six lowest, highest seven thirty. ఈ టెక్నికల్ కొంత వీక్ అయి పెరుగుతున్నట్టు గుర్తించాలి. ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ ఇది మూవింగ్ బిలో ఉంది. ఎప్పుడైతే ఇక్కడ four twenty four fifteen four twenty one and four sixty five cross అయినాక అయిన తర్వాతనే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. ఐటీసీ ఐటీసీ సిమెంట్ మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం సెవెన్ ఎయిట్ ఫైవ్ ఉంది. నిన్న ఆల్మోస్ట్ ట్వంటీ టూ రూపీస్ పెరిగింది. Lowest four sixty three, highest nine forty four. R S I కొద్దిగా బల బలపడి ఫార్టీ ఫైవ్ ఉంది. బట్ ఇది మూవింగ్ యావరేజ్కు డౌన్లో ఉంది. ఇది టూ డేస్ పెరుగుతుంది. ఇప్పుడు సెవెన్ ఎయిట్ ఫైవ్ ఉంది. ఇది ఎప్పుడైతే seven nought ten seven ten cross అయిన తర్వాతనే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. రైట్స్ మన రైల్వే సంబంధించిన మంచి కంపెనీ. టూ సిక్స్టీ రూపీస్ ఉంది. నిన్న ఆరు ఆరు మాసం టూ రూపీస్ తగ్గింది. Lowest one nine two, highest three eight four. టెక్నికల్గా ఇది చాలా వీక్ ఉందని చెప్పొచ్చు. ఇక్కడ చార్ట్ ప్రకారం కంటిన్యూ తగ్గుతుంది, అది గుర్తించండి. టెక్నికల్ చాలా వీక్ ఉంది. ఆల్మోస్ట్ థర్టీ ఉంది. ఫార్టీ ఫైవ్ కావాలి. ఇక మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలి. కాబట్టి దీన్ని ఈ షేర్ను వదిలేయడం మంచిది. ఈవెన్ వార్త వచ్చినా ఎప్పుడైతే టూ సెవెంటీ త్రీ క్రాస్ అయిన తర్వాత ఇలా పెట్టుబడికి మనం నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా ఆలోచన. నెక్స్ట్ నేషనల్ అల్యూమినియం ప్రస్తుతం వన్ నాట్ సెవెన్ ఉంది. Lowest one thirty seven, highest two sixty. ఇది కూడా టెక్నికల్ కొద్దిగా వీక్ అయింది. Forty five, forty six, forty six ఉంది. ఇది మూవింగ్ ఆల్సో ఎప్పుడైతే వన్ నైంటీ క్రాస్ అవుతుందో అప్పుడే మూవ్మెంట్ వచ్చే అవకాశంగా గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్త అండి. వార్త ముగించే ముందు thanks for watching TODAY MIRROR. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.